10 ఏళ్లు ఎదురుచూపుల తర్వాత, రెండు చోట్ల ఓడిపోవడం లాంటి ఎదురు దెబ్బల తర్వాత అధికారం అందింది పవన్ కళ్యాణ్కి. కూటమిలో భాగస్వామిగా కీలకమైన ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చి ఫోకల్ పాయింట్ అయ్యారు పవన్ kalyan. పైగా గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ లాంటి శాఖలు పవన్ దగ్గర ఉన్నాయి. ఈ శాఖల ఇంపార్టెన్స్ ఏంటో తెలుసా? ఈ రెండిటికి సెల్ఫ్ ఐడెంటిటీ ఉంటుంది. కేంద్రం నుంచి నిధులు నేరుగా వస్తాయి. పర్ఫార్మెన్స్ని, పనితీరుని, మనదైన మార్క్ని చూపించడానికి అవకాశం ఉండే అతి కొద్ది శాఖల్లో ఈ రెండు ఉంటాయి. పైగా రాజకీయంగా కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకు అంటే మీరు ఊళ్ళకి వెళ్ళొచ్చు, పంచాయతీలకు వెళ్ళొచ్చు, తండాలకు వెళ్ళొచ్చు, జనంతో నేరుగా కనెక్ట్ కావచ్చు. మీరు ఏం చేసినా కానీ పల్లెలకి నేరుగా తెలుస్తుంది, టచ్ ఉంటుంది. మరి ఇంత మహత్తరమైన అవకాశము బీజేపీ మోడీ సపోర్ట్ చేసే సిచ్యువేషను పవన్ కళ్యాణ్కి వచ్చినాయి. మరి ఏడాది కాలంలో pawan kalyan performance ఎలా ఉంది? ల్యాండ్ మార్క్ విధానాలు ఏమైనా తీసుకొచ్చారా? అంటే బ్రహ్మాండంగా ఎక్కడా లేని విధంగా ఈ పని చేశారు అని చెప్పడానికి ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఏమైనా దొరుకుతాయా? ఇలాంటి విధానం pawan kalyan అవలంబిస్తున్నారు అని చెప్పడానికి ఎవరికైనా ఆస్కారం ఇచ్చారా?